ప్రజావాణి. హాయ్ అండి, చూస్తున్నారా? అది ప్రజావాణి అండి. ప్రతి ట్యూస్డే, ఫ్రైడే పబ్లిక్ వాళ్ళ సమస్యల్ని చెప్పుకోవడానికి ఇక్కడ అప్లికేషన్లు ఇస్తారు. కానీ ఇది చాలా వెసులుబాటుగా ఉందండి ప్రజలందరికీ కూడా. నేను కూడా ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వడం జరిగిందండి నా ల్యాండ్ విషయంలో, అందుకే వచ్చాను. సో ఇక్కడ ప్రజావాణి కూడా చాలా చక్కని కార్యక్రమం లాగా అనిపిస్తుంది నాకు. హాయ్ అండి, చూస్తున్నారా? వీళ్ళంతా కూడా ఆటో DRIVERS అంటండి. వీళ్ళ సమస్య చెప్పుకోవడానికి ఇక్కడ ప్రజావాణి ఆ భవన్కి రావడం జరిగింది. చూడండి ఎంతమంది ఉన్నారో. మరి వీళ్ళ సమస్య ఏంటో తెలియదు కానీ వీళ్ళంతా ఆటో DRIVERS అంట. వీళ్ళ సమస్య చెప్పుకోవడానికి వచ్చారు ఇక్కడికి. బాబు ఒక్క నిమిషం, వీళ్ళ ఆటో డ్రైవర్ ఒక్క నిమిషం. మీరంతా ఆటో DRIVERS వీళ్ళంతా మాట్లాడతారా? నేను ఛానల్ మీ సమస్యలు ఏంటనే చెప్తారా? యూట్యూబ్ ఛానల్ నాది, యూట్యూబ్ ఛానల్.
సార్, మేము అందరము పోర్టర్లో నడిపించేటోళ్ళము గూడ్స్ వెహికల్.
ఫస్ట్ మీ పేరు చెప్పాలి.
ఫస్ట్ నా పేరు సిరాజ్ సార్. నేను, సిరాజ్, మహేష్, మునీర్ అందరం కలిసి పోర్టర్లో నడిపించేటోళ్ళము. గూడ్స్ వెహికల్ DRIVERS మేమందరము. ఉట్టి స్టాక్ తీసుకోపోవాలా పోర్టర్ అనే సమస్యతోని మేము అటాచ్మెంట్ చేసుకున్నాము బండ్లన్నీ. పోర్టర్ అనేది హైదరాబాద్లో వాళ్ళ బ్రాండింగ్ పెట్టేసి మొత్తము హైదరాబాద్లో ప్రచారం మాతోనే చేపించింది. ఇప్పుడు అనేది మా మీద రాజ్యం చేస్తుంది. కమిషన్ అనేది 20% తీసుకుంటుంది ప్రతి వెహికల్ దగ్గర. ఇంకొకటి, మా రేట్స్ అనేవి తక్కువ తీసుకోవాలా. ఇంకొకటి మా రేట్స్ అనేవి పెరగాల. ఇంకొకటి మాకి కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ అనేది కావాలా. ఇన్సూరెన్స్ అనేది ఏమీ లేదు. అలాంటివి ఏం అంటే ఎలాంటివి ఇన్సూరెన్స్ కానీ పాలసీ కానీ కంపెనీ ప్రకారంగా ఏం లేదు. ఇంకొకటి అన్నీ చేస్తున్న అన్యాయాలే పోర్టర్ వల్ల. కాబట్టి మాకి చాలా ఇబ్బంది అవుతుంది సార్. మా ఉమేష్ స్వామి చెప్పండి.
మా మొదటి స్వామి, నా పేరు ఉమేష్ రెడ్డి, నేను CITU నుంచి వచ్చిన. మా డ్రైవర్ సోదరులందరూ,
గట్టిగా మాట్లాడండి.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
మా డ్రైవర్ సోదరులందరి తరపు నుంచి వచ్చినాం మేము.
సో మీరంతా కూడా అంటే ఆటో డ్రైవర్సా టోటల్గా అన్ని
పోర్టర్
Goods carrier.
Goods?
Goods vehicle
అచ్చా, గూడ్స్ వెహికల్ సంబంధించిన DRIVERS మీరంతా.
లోడింగ్ అన్లోడింగ్ చేసే వెహికల్స్ ఉంటాయి కదా, అవి మేము చేసేవి.
ఎస్.
పోర్టర్ అని ఒక కంపెనీ ఉంది, ఉట్టి గూడ్స్ వెహికల్కి అటాచ్మెంట్.
అచ్చా, అంటే మీకు గూడ్స్ వెహికల్ డ్రైవర్లకి సంబంధించినటువంటి పోర్టల్.
అన్న ఒక్క నిమిషం, మీకు మీడియా ఉంటుంది బయట, బయట ఉంటుంది, బయట మాట్లాడు.
ఓకే ఓకే, వెళ్ళిపోద్దు. యూట్యూబ్ ఛానల్ అమ్మా, వద్దులే. రైట్ రైట్, ఓకే. అవునా, రైట్.
25 రూపాయలు పేరు కూడా మేము ఆర్డర్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ కస్టమర్
ఇప్పుడు ఈ గూడ్స్ వెహికల్ సంబంధించి పోర్టర్ కాకుండా ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
గూడ్స్ వెహికల్స్ ఉన్నాయన్న. ఇప్పుడు బైక్ వాళ్ళు ఉన్నారు, టూ వీలర్ బైక్ వాళ్ళు ఉన్నారు, పోర్టర్లో వాళ్ళు చేస్తున్నారు. ప్లస్ త్రీ వీలర్ ప్యాసింజర్ ఆటోలు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు.
అంటే నేను ఏమంటున్నా అంటే పోర్టర్ అంటాడు మోనోపోలీగా తయారయ్యి వాడు పెట్టిన రేట్లే నడుస్తున్నాయని చెప్తా ఉన్నారు కదా.
వాళ్ళు అవునన్న, అవునన్న, ఓన్లీ పోర్టర్ మాత్రమే ఉన్నది మార్కెట్లో. పోర్టర్ మాత్రమే బుకింగ్స్ వస్తున్నాయి. సో వాళ్ళు పెట్టిన రేటు వాళ్ళు 15% అంటున్నారు కమిషన్. అది 15% ఎక్కువ అవుతుంది. 15% లెక్కేసుకుంటే 2000 చేస్తే 15% మనకి ఎంత కట్ కావాలంటే 300 రూపాయలు, 300 రూపాయలు కట్ కావాలి. ఎండ్ ఆఫ్ the day 2000 మనం చేస్తే 450 రూపీస్ కట్ అయినాయి. సో 15% అంటే 300 కట్ కావాలి, 450 రూపాయలు ఎట్లా కట్ అయినాయి? సో మన దగ్గర అసలు ఒక లెక్క అనేది ఏది లేకుండా, ఫేర్కు ఒక లెక్క లేదు, మన దగ్గర కటింగ్ చేసుకునే అమౌంట్కి ఒక లెక్క లేదు, వాళ్ళు ఇచ్చే ఫేర్కు లెక్క లేదు, కమిషన్కు ఒక లెక్క లేదు. మళ్ళీ కస్టమర్కి ఎంత ఫేర్ ఉంటుందంటే, కస్టమర్ ఒకవేళ ఫేర్ అతని ఆయన ఇష్యూ వల్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసుకుంటే, డ్రైవర్ ఇష్యూ అని క్యాన్సిల్ చేసుకుంటే ఆ ఇంపాక్ట్ మా మీద పడుతుంది. మళ్ళీ ఆ వన్ వీక్ చేసిన తర్వాత మేము వన్ వీక్ రోజుకు 10 గంటలు వర్క్ చేస్తున్నాం అన్న. రోజు 10 గంటలు వర్క్ చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత వాడు ఎవడో ఒక కస్టమరు క్యాన్సిల్ చేసిన అనుకోని, డ్రైవర్ డిఫాల్ట్, డ్రైవర్ డిఫెక్ట్ అని మాకేమవుతుంది అంటే నెక్స్ట్ మండే నుండి 10 సెకండ్స్ పడుతున్నాయి. సో ఒక మండే రోజు మళ్ళీ ఇక ఆ వీక్ చేసిన తర్వాత నెక్స్ట్ వీక్ మనం వర్క్ చేద్దామంటే 10 సెకండ్స్ పడితే 10 సెకండ్స్లో వేరే డ్రైవర్ పిక్ చేసుకుంటే వెళ్ళిపోతాడు. సో ఇంకొక వారం పని చేయడానికి వీలు లేకుండా అయిపోతుంది.
సో ఈ ఫేర్ విషయంలో దోపిడీ ఉంది, ప్లస్ కమిషన్ విషయంలో దోపిడీ ఉంది, ప్లస్ కస్టమరు వాళ్ళ తప్పు ద్వారా వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్న ఆ ఇంపాక్ట్ డ్రైవర్ మీద పడుతుంది. ఒక్కొక్క రోజుకు ఏ డ్రైవర్ కూడా కనీసం అన్ని ఓను ఇంటికి ఒక 500 1000 రూపాయలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళ. ఇవన్నీ పోర్టర్ ఒక్కటే ఉండడం వల్ల మనకి ఇట్లా అవుతుంది. సో పోర్టర్ అనేది లేకపోతే నియంత్రణ ఈ మోనోపోలీ వల్ల మా డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది.
నియంత్రణ
తెలంగాణ రైజింగ్ స్టేట్ అంటున్నారు, తెలంగాణలో ఇంజనీర్లు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. ఇట్లాంటి పోర్టర్ లాంటిది ఇంకోటి తీసుకురావచ్చు కదా. మీరు ఎప్పుడన్నా రిక్వెస్ట్ చేశారా?
చాలా కంపెనీలు ఉన్నాయి, పోర్టర్ కంటే ఇంకా చాలా తక్కువ ఇస్తున్నాం అన్నీ కూడా. పోర్టరే ఇదివరకు 45 rupees kilometre, per kilometre 45 rupees ఉండే, వెయిటింగ్ ఛార్జ్ ఇంత ఉంటుండే, వెయిటింగ్ ఛార్జ్ అమౌంట్ కూడా ఇంతకుముందు ఆటోమేటిక్గా యాడ్ అవుతుండే. ఇట్లాంటిది ఏమవుతుందంటే ఈ పోర్టర్ కంపెనీ ఏం చేసిందంటే ఇంతకుముందు చాలా బాగుంటుండే మార్కెట్ మొత్తం. మేము గూడ్స్ వెహికల్స్ DRIVERS అందరం కలిసి మార్కెట్ అటు అప్ప అయిపోయిన తర్వాత మార్కెట్ మొత్తం క్యాచ్ చేసుకొని ఆయన ఇష్టరాజ్యం అయిపోయింది, ఇష్టం ఉన్నట్టు చేసేస్తుండు. వెయిటింగ్ ఛార్జ్ యాడ్ అయితే లేదు, అమౌంట్ తక్కువ వస్తుంది, చాలా ఇబ్బందులు పెడుతుండు. అంటే రూమ్ రెంట్ కట్టుకోలేని పొజిషన్ అయిపోతుంది. గిగ్ డ్రైవర్లకు అనేది ఒక గిగ్ ఏంటి మన ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒక పాలసీ లేదు, ఒక ఏం లేదు. మాకేమన్నా అయినా కానీ ఒకవేళ కస్టమర్ మేము ఆర్డర్ పడ్డ తర్వాత మేము వెళ్ళినా కానీ కస్టమర్ అమౌంట్ ఇవ్వడానికి కూడా ఆయన ఈ కస్టమరు అంత కస్టమర్ అని చెప్తుండు, కస్టమర్ అని చెప్తే ఆ అమౌంట్ కూడా ఇస్తలేడు.
తక్కువ ఆదాయం మా మీద ఎటువంటి మానవత్వ కోణం చూపెట్టకుండా ఒక నియంతలాగా పోర్టర్ అనే ఒక సంస్థ మా గూడ్స్ బండ్ల మీద మా
తర్వాత లోపలికి ఫోన్ అలవాటు ఉండేది కొన్ని కొన్ని కంపెనీలలో ఫోన్ అలవాటు ఉంటే ఆ టికెట్ చేయాలన్నా పెట్రోల్ కావాలన్నా కంపెనీల నుంచి లోపలికి పోవాలన్నా కానీ 5 కిలోమీటర్లు వస్తే ఆడ ఫోన్ గుంజుకున్నా ఏమన్నా అయినా కానీ సపోర్టింగ్ కూడా ఉండడం లేదు. అందువల్లనే ఈ రోజు ఈ ప్రజాభవన్కి వచ్చి మా బాధలు ఏందో మాకు తెలుసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చి తెలియజేస్తున్నాం మీ ద్వారా. మా గిగ్ వర్కర్లు అందరం మేము అనుకుంటున్నాం, ఎందుకంటే ఈ ప్రభుత్వము అనుకూలించింది ఇక్కడ వచ్చి అంత పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడ నడిపించలేవు కదా, అందుగురించే ఈ గవర్నమెంట్ దృష్టికి కూడా అది తీసుకురావాలని చెప్పి మేము మినిస్టర్ దగ్గరికి పోయినాము, లేబర్ ఆఫీస్ పోయినాము, మన ప్రజాభవన్కి వచ్చినాము. రేపు సీఎం ఆఫీస్ కూడా పోతాము, సీఎం దగ్గరికి కూడా పోతాము, సీఎం దాకా తెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
సో మాకు ఎట్లా, మేము ఎలా బతకాలి? 4,000 రూపాయలు అక్కడ నుంచి పోయి ఇక్కడ నుంచి 6,000 రూపాయలు 10,000 రూపాయల మాకు ట్యాక్సులు వంగు 8,000 రూపాయలు ఉంటాయి. 8,000 రూపాయలు మన 4,000 రూపాయలు డీజిల్ పోతే మేము 4 రోజులు శ్రమ పడితే మాకు ఇచ్చే 4,000 రూపాయలు ఇవాళ రేపు ఎవరైతే లేబర్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రోజుకి 800 రూపాయలు కూలి కట్టిస్తారు. మరి ఏ విధంగా మా డ్రైవర్లు అంటే హైలీ స్కిల్ డ్రైవర్లు అంటారు. మరి హైలీ స్కిల్ డ్రైవర్లకు మాకు ఎటువంటి న్యాయం జరగట్లే అని చెప్పి ఈ రోజు ప్రగతి భవన్కి రావడం జరిగింది. ఆల్రెడీ మేము లేబర్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వానికి ఏదైతే శాఖలు ఉన్నాయో transport department, at the same time labour డిపార్ట్మెంట్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం. పలుమార్లు ఆ సంస్థతోటి చర్చలకి ఆహ్వానించిన ఆ సంస్థ రావట్లే అంటే వారి నిరంతర పోకడ ఎలా ఉందో చూసుకోండి. ఖబర్దార్ పోర్టర్, మాకు సమస్యలకు పరిష్కారం ఇవ్వకపోతే మేమందరం మీ మీద తిరుగుబాటు చేసి మేమందరం మా జీవి తీసుకోవడమో లేకపోతే పోర్టర్ హటావో డ్రైవర్ బచావో అని ఒక నినాదంతో ముందుకు వస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
రూపీస్ ఇస్తుండే. ఫేర్ అమౌంట్ అనేది అప్డేట్ లేదు. మాకు వెయిటింగ్ ఛార్జ్ అమౌంట్ అనేది ఇంత టైం అనేది ఉంటుండే. వెయిటింగ్ ఛార్జ్ అమౌంట్ కూడా అప్డేట్ కావడం లేదు. ప్రతిదీ మాకు ప్రాబ్లం అవుతుంది. ప్రతిదీ ప్రాబ్లం అంటే ఇప్పుడు మేము ఒక కంపెనీలకు వెళ్ళామంటే లోపలికి కొన్ని కంపెనీలకు లోపలికి అలౌట్ ఉండదు. కొన్ని కంపెనీల సెల్లర్లకు వెళ్ళాలి. ఆ అమౌంట్ కూడా మాకు ఆడవడం లేదు. 3-4 కిలోమీటర్లు వెళ్ళినా కానీ. మళ్ళీ అట్లా కాకుండా కానీ మాకు ఎవరైనా ఫోన్ గుంజుకున్నా కానీ మాకు సేఫ్టీ లేదు. మళ్ళీ అట్లా కాకుండా కానీ మాకు ఇన్సూరెన్స్ లేదు. మాకు ప్రతిదీ ప్రాబ్లం అవుతుంది. పోర్టర్ కూడా అమౌంట్ చాలా తక్కువ చేసింది. మాకు ఒక రోజుకు 1000 రూపాయలు కూడా సంపాదన లేకుండా అయిపోయింది. ఎందుకంటే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రూమ్ రెంట్ కట్టుకోలేని పొజిషన్కి వచ్చింది. ఇప్పుడు మేము
అధిక కమిషన్ రైట్, అదే
ఆ.
అది పట్టుకోవాలి కరెక్ట్.
చెప్పమ్మా, మాట్లాడమ్మా, మాట్లాడు, నీ పేరు మాట్లాడు.
అధిక కమిషన్ మీరు ఇది తీసుకోండి, ఇది మీ క్లారిటీ ఫోకస్ అవుతుంది.
మీరు మాట్లాడు, నేను తీసుకుంటాను, నువ్వు మాట్లాడు, మాట్లాడండి.
నా పేరు సతీష్ అండి, నేను పోర్టర్ డ్రైవర్ని. గత 8 సంవత్సరాల్లో పోర్టర్లో బండి నడిపిస్తున్నాను. సో గత 3 నెలల నుంచి మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే పోర్టర్లో అధిక కమిషన్, 100కి 20 రూపాయలు కమిషన్ తీసుకుంటూ మా డ్రైవర్ల పొట్టగొడుతూ మేము బతకడమే కష్టంగా చేసేసిన ఈ పోర్టర్ సంస్థ మీద యుద్ధాన్ని ప్రకటించారు మా డ్రైవర్లం మేము. ఎందుకంటే ఈ అధిక కమిషన్లు తీసుకోవడమే కాకుండా వెయిటింగ్ టైమే దాన్ని గంట 50 నిమిషాలు, గంట సేపు. అదేవిధంగా మాకు రిటర్న్ అవుట్ స్టేషన్ కిరాయిలు పోయినప్పుడు రిటర్న్ కిరాయిలు లేకపోవడం వల్ల మేము డ్రై రన్గా వచ్చి ఒక లేబర్ రోజుకి 800 రూపాయలు సంపాదిస్తుండు. బట్ మేము డ్రైవర్లం అయి ఉండి హైలీ స్కిల్డ్ అయి ఉండి కూడా మాకు వాళ్ళు అందించే వేతనం 400 రూపాయలు. ఆ 400 రూపాయల్లో కూడా మా బండి ఈఎంఐ ఒకవేళ మేము రోజుకు 1000 రూపాయల కిరాయికి ఇట్లా కొట్టినట్టయితే దాంట్లో మా బండి ఈఎంఐ 450 రూపాయలు పోతుంది. దాంట్లో డీజిల్ 200 పోగా మాకు 350 రూపాయలు మిగులుతుంది సార్. 350 రూపాయల్లో మా పెళ్ళం పిల్లల్ని ఎలా చదవాలి మేము? 350 రూపాయలు ఇంటూ 30 రోజులు కొట్టినా కూడా 12,000 రూపాయలు. 12,000 రూపాయల్లో సగటున ఒక మనిషి హైదరాబాద్లో కుటుంబంతో బతకగలుగుతారా? ఇంటి కిరాయి 5,000 రూపాయలు ఉన్న రోజుల్లో మేము ఎలా బతకాలి? ఈ సంస్థ చేస్తున్న దోపిడీకి అవగాహన లేని డ్రైవర్లు చాలా మంది బండ్లు కొనుక్కొని మోసపోతున్నారు. అదే కాకుండా ప్యాసింజర్ ఆటోలు ఏవైతున్నాయో అవి ప్యాసింజర్ ఆటోలు ప్యాసింజర్ క్యారీ చేయడానికి, బట్ వీటి గూడ్స్కి కన్వర్ట్ చేసుకొని మా పొట్ట కొడుతూ మేము మా డ్రైవర్ల మధ్యలో చీలికలు తెచ్చి మేము విభజించు పాలించు ఏదైతే సూత్రం ఉందో అమెరికన్ ఉంది, ఆ సూత్రాన్ని పాలిస్తూ డ్రైవర్లనే విచ్ఛీర్ణం చేస్తూ 7 ఫీట్లు 4 ఫీట్లు అని చెప్పి వాళ్ళు విభజిస్తూ కమిషన్లు 3%, 18%, 14% అనుకో డివైడ్ చేసి మా మీద మాకే ఒక సఖ్యతని, ఒక డ్రైవర్ ఐక్యతను లేకుండా దెబ్బతీస్తున్న ఈ పోర్టర్ లాంటి సంస్థ మీద మేము అందరం డ్రైవర్లం కలిసి యుద్ధం ప్రకటించినాం. మాకు ఇన్సూరెన్స్ లాంటివి ఏమీ లేవు. ఎక్కువ కమిషన్ తీసుకుంటూ తక్కువ వేతనం ఇస్తున్న ఏకైక సంస్థ పోర్టర్ది. వీడికి ఎట్లా అయిపోయిందంటే ఒక నియంతలాగా తయారైపోయి మా జీవితాలని ఎటువంటి అధోగతిగా మార్చేసిన దరిద్రుడు ఈ పోర్టర్ సంస్థ. పోర్టర్ హటావో డ్రైవర్ బచావో అని ఒక నినాదాన్ని తీసుకొని మేము ముందుకెళ్ళాలని చెప్పి చెప్తున్నాం. ఖబర్దార్ పోర్టర్, ఇటువంటి నిర్ణయాలు గిట్ల నువ్వు చేసినట్టయితే ఫ్యూచర్లో మా డ్రైవర్లని పొట్టగొడుతూ మా బతకడం మా ఉనికిని లేకుండా చేస్తున్నావు. ఒక డ్రైవర్ అంటోడు ప్రతి ఒక్క నవనాడి ఆడితే కానీ బండి నడవదు. అటువంటి డ్రైవర్లని నువ్వు దెబ్బతీస్తున్నావు. ఖబర్దార్ పోర్టర్, నువ్వు కుర్చీలో కూర్చొని కమిషన్ సంపాదించి ఎన్ని రోజులు కాదురా, ఇక 3 నెలల్లో నీ జీవితం ఆగమైపోతుంది. నీ పోర్టర్ గిట్లా మాకు సమాధానం దిగి మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా మా దగ్గరికి చర్చలు రాకపోతున్నావు కాబట్టి ఒకవేళ గిట్ల నువ్వు రాకపోతే వచ్చే నెల నీ పోర్టర్ ఆఫీస్ ముంగంటనే మా డ్రైవర్లు ఆత్మాహుతి కూడా ప్రయత్నిస్తారని చెప్పి చెప్తున్నా. ఖబర్దార్ Porter.
Per kilometre Porter company first starting అడ్డల మీదకి వచ్చి పర్ కిలోమీటర్ 45 రూపీస్ ఇస్తాం, మీకు ఇన్సూరెన్స్ ఇస్తాం, మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి మేము అటాచ్మెంట్ చేసిన తర్వాత మా మార్కెట్ని మొత్తం పోర్టర్ కంపెనీకి అప్పచెప్పినాం. అప్పచెప్పిన తర్వాత ఆ పోర్టర్ కంపెనీ ఇప్పుడు ఏం చేస్తుందంటే మమ్మల్ని దోపిడీ చేస్తుంది. దోపిడీ ఒక ఇన్సూరెన్స్ లేదు. ఫస్ట్ పోర్టర్ కంపెనీ ఏమైతే ఇస్తా అన్నదో ఆ ఇస్తా అన్నది లేదు. మాకు పర్ కిలోమీటర్ ఎంత అని లేదు. పోర్టర్ ఎట్లా ఇస్తే అట్లా. ఇప్పుడు స్కోర్ పెట్టిండు, ఆ స్కోర్ పెట్టి మనం పికప్ లొకేషన్కి వెళ్ళేసరికి డ్రైవర్ రీజన్ అని క్యాన్సిల్ చేస్తే మేము సస్పెండ్ అవుతున్నాము. ఆ సస్పెండ్ అయినా కానీ ఆ సస్పెండ్ అంటే వన్ డే సస్పెండ్ చేస్తుండు, పర్మనెంట్ సస్పెండ్ చేస్తుండు. పోర్టర్ కంపెనీ వల్ల మేము ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఇన్ని అవస్థలు పడుతున్నాం. మాకు ఒక రోజుకు ఒక 1000 రూపాయలు కూడా వెళ్ళలేని పొజిషన్. ఇప్పుడు మాకు పర్ కిలోమీటర్ 45 రూపీస్ ఇచ్చినా కానీ మేము వెళ్ళినా కానీ ఇప్పుడు 20, 22, 23, 28 రూపీస్ కూడా ఇవ్వడం లేదు. గో హోమ్ ఆప్షన్ లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి రిటర్న్ రావడం జరుగుతుంది. మళ్ళీ మాకు 1 గంట దాకా ఒక్కొక్కసారి ఆర్డర్ కూడా రాదు, ఒక్కొక్కసారి పొద్దున్న దాకా కూడా ఆర్డర్ రాదు. ఒక్కొక్కసారి వస్తే 2-3 ఆర్డర్లు వచ్చినా కానీ ఆర్డర్ మిస్ చేసినామని చెప్పి దాంట్లో మళ్ళీ డిలే పెడుతుండు, మళ్ళీ సస్పెండ్ చేస్తుండు. మీది నుంచి వెళ్ళి ఏం మాట్లాడే అంత కూడా ఛాన్సెస్ ఇస్తలేడు. ఇంతకుముందు కస్టమర్ కాల్ సపోర్ట్ ఆప్షన్ ఉంటుండే, ఇప్పుడు కాల్ సపోర్ట్ ఆప్షన్ ఇంకా తీసేసిండు. ఇంతకుముందు ఆఫీస్ కాడికి పోయి మేము ఏదైనా ప్రాబ్లం ఉన్నదని ప్రాబ్లం చెప్పుకుంటానికి ఏదైనా ఆఫీస్ కాడికి పోయి చెప్పినా కానీ ప్రాబ్లం సాల్వ్ అవుతుండే. ఇప్పుడు ప్లే బాయ్స్ని పెట్టి అక్కడ సెక్యూరిటీ గార్డులను పెట్టి మమ్మల్ని ఆఫీస్ లోపల కూడా రానివ్వడం లేదు. అలా కూడా ఇబ్బంది అవుతుంది. ఇది గవర్నమెంట్ సపోర్ట్ చేయడం వల్లనే ఇంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము మినిస్టర్ దగ్గరికి వెళ్ళినాం, లేబర్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినాం, ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం. ఒక 20 ఫీట్ మెటీరియల్ వేసుకెళ్తుండ్రు, గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. మా చిన్న ప్యాసింజర్ ఆటో వాళ్ళు కూడా 20 ఫీట్ మెటీరియల్ తీసుకెళ్తున్నారు. మా గుడ్స్ వాళ్ళ పరిస్థితి ఏంది? మా గుడ్స్కి మాకు ఒక ట్యాక్సీ ఉన్నది, ట్యాక్సీ కట్టుకోవాలి, రోడ్ ట్యాక్సీ, ఫిట్నెస్ ఏం లేకున్నా కానీ మమ్మల్ని ఏం చేస్తుందంటే మన ఆర్టీఓ సంస్థ కానీ ఈ సంస్థ కానీ మాకు ఫైన్ల మీద ఫైన్లు వేస్తుంది. అలాంటిది ఇన్ని ఇన్ని జరిగినా కానీ ఒక్కటి కూడా వాళ్ళకు ఫైన్లు వేయడం లేదు, వాళ్ళకి ఏం చేయడం లేదు. ఇప్పుడు అన్ని గవర్నమెంట్ కూడా ఇట్లా ఇంత నిర్లక్ష్యంగా వివరిస్తుందని మేము అందరు డ్రైవర్లు అందరం కలిసి అనుకుంటున్నాము.
సో సమస్య అనేది ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ సమస్యని బాధపడుతున్నారు మీరు ఇలా?
ఎందుకంటే మాకు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి పోటర్ ఉన్నది, మాకు జరగబట్టి 3 ఇయర్స్ నుంచి వెళ్ళి ఈ సమస్యలు జరుగుతున్నాయి. అంతకుముందు మంచిగా ఉండే, అంతకుముందు మేము మార్కెట్ మొత్తం మాకు మంచిగా ఇస్తుండే, మంచిగా మేము కారపొరి బీరపొరి.
అన్ని మంచిగా ఉంటుండే.
అంటే ఇప్పుడు గత ఈ 3 సంవత్సరాల నుంచి ఈ సమస్యల మీద బాగా సఫర్ అవుతున్నారు.
మధ్యలో గతం చాలా సఫర్ అవుతున్నాం.
సో గవర్నమెంట్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చారు?
గవర్నమెంట్ దృష్టికి చాలా సార్లు తీసుకొచ్చినాం. ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేము అప్పుడు కూడా తీసుకొచ్చినాం. అప్పుడు కూడా తీసుకొస్తే అప్పుడు మమ్మల్ని ప్రజాభవన్ లోపలికే రానివ్వలేదు.
ఓకే.
ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి సారు కొంచెం లోపలికన్నా రానిస్తుండు ప్రజాభవన్ లోపలికి.
సో ఇప్పుడు అంటే అప్లికేషన్ సబ్మిషన్ చేసే అవకాశాన్ని ఇప్పుడు మీరు సద్వినియోగం చేసుకుంటున్నారు.
అవును, అలాంటిది కూడా లేదు.
గత ప్రభుత్వంలో అలాంటిది కూడా లేదు మీకు. అంటే ఆనాటి నుంచి కూడా ఈ సమస్య మీద పోరాడుతున్నారు.
అవును,
అచ్చా. సో
ఇప్పుడు ఇదే సమస్య సాల్వ్ కాకుండా ఇట CM office, CM camp office కానీ సీఎం హోమ్కి కానీ మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మా బాధలు ఏమైతే ఉన్నాయో సీఎంకు కూడా తెలవాలని మేము కోరుకుంటున్నాం.
సరే, ఓకే. ఇప్పుడు మీకంటూ ఒక యూనియన్ ఏమన్నా ఉందా? పేరు ఏమన్నా యూనియన్ ఫామ్ అయ్యారా?
ఆహా, యూనియన్ ఫామ్ అంటే యూనియన్ చాలా యూనియన్లు ఉన్నాయి, చాలా యూనియన్లు ఉన్నాయి. కానీ మా దాంట్లో మాకే పోర్టర్ ఏం చేసిందంటే చీలికలు తీసుకొచ్చింది.
అచ్చా.
ఆ యూనియన్లు అంటే ఇప్పుడు మా దాంట్లో మాకే గిగ్ యూనిట్ వర్కర్స్ అంటే అందరం ఒకటే కానీ మా దాంట్లో మాకే డివైస్ చేంజ్ చేస్తుండు. అంటే ఇలా సాఫ్ట్వేర్ డిజైన్ డివైజెస్ పెట్టిండు. డివైజెస్ పెట్టి ఒకసారి నేను లేపుతాడు, ఒకసారి నన్ను వడగొడతాడు, ఒకసారి నేను లేపుతాడు, ఒకసారి నన్ను వడగొడతాడు. అంటే కొంతమందికి మంచిగా ఫేవర్ ఉంటుంది, కొంతమందిని వడగొడుతుండు, కొంతమంది లేపుతుండు.
అదేనమ్మా, ఇప్పుడు ఒక అలా కాదు, ఓకే ఓకే.
అంటే దీంట్లో చేంజ్ చేసి పారేసిండు.
ఒక ఉద్యమము ఒక తారస్థాయికి అది పోవాలంటే మీకంటూ ఒక నడిపించే ఒక యూనియన్, ఒక లీడర్ ఉండాలి కదా.
ఆహా, యూనియన్ ఉన్నది, లీడర్ ఉన్నది ఇప్పుడు ఫామ్ అవుతుంది. అయితే ఇంతకు ముందు మాకు యూనియన్ ఉంటే ఆ యూనియన్ వాళ్ళు ఏం చేశారంటే సపరేట్ యాప్ పెట్టుకున్నారు.
అచ్చా.
అంటే మేము యూనియన్లో ఉన్న, నేను already gig unity worker union ఉన్న తర్వాత ఆయన ఏం చేసిండని సొంతంగా మీకోసమే చేస్తున్నా అట్లా ఇట్లా అని చెప్పి డ్రైవర్లను చాలా మంది యూనియన్ పెడుతున్నా అని చెప్పి ఫ్రాడింగ్ చేసిర్రు చాలా మంది.
మోసం చేసి ఆడ సంపాదించుకున్నాడు.
సరే, ఇప్పుడు మీరంతా డ్రైవర్ దాదాపు ఎంతమంది ఉంటారు ఇలా?
దాదాపుగా ఒక 50,000 మంది ఉంటాం హైదరాబాద్.
50 మిలియన్ మంది డ్రైవర్స్ ఉన్నారు కదా.
అవును.
సో ఇప్పుడు సీఎం దృష్టికి వెళ్ళాలంటే మీకు ఒక నడిపించే ఒక నాయకుడు ఉండాలి కదమ్మా. నాయకుడు లేకుండా ఉద్యమం ఎలా సాగుద్ది?
నాయకులం అంటే ఇప్పుడు మేము డిసైడ్ కాలేదు. డిసైడ్ అయిన తర్వాతనే మేము ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాము.
అచ్చా. అంటే ఓకే ఓకే.
ఆల్రెడీ యూనిటీ చేయడానికి మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని అయిపోయినాయి.
ఒక ఫామ్ అయిన తర్వాత వాని ఆధ్వర్యంలో మీరు నడిస్తే మీకు ఒక రికగ్నిషన్ దొరుకుద్ది. మీరు ఎవరంతలా వాళ్ళు ఉంటే అది ఉద్యమం వేయాలంటే తారస్థాయికి వెళ్ళదు.
ఇప్పుడు అందరం కలుస్తున్నాం సార్. ఇప్పుడు
కలుసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి సీఎం దృష్టిది కాదు కదా, వాడి మీ వైపు ధర్మం ఉన్నప్పుడు మనం ఎంత దూరమైనా పోయి పోరాడొచ్చు, ఏదైనా చేయొచ్చు, సక్సెస్ వస్తుంది. ఓకేనా? సో మీరేమైనా మాట్లాడతారా మరి దీని విషయం మీద?
నువ్వు మాట్లాడు,
నువ్వు మాట్లాడారే, నువ్వు చెప్పానా? ఎందుకు భయపడుతున్నారు? దేనికి టెన్షన్ పడుతున్నావు అన్న?
ఓకేనా? ఓకేనా? మీరు డ్రైవరేనా?
డ్రైవర్.
ఈ ఫస్ట్ పేరు చెప్పాలమ్మా, పేరు చెప్పి మాట్లాడాలి.
నా పేరు సొంపెల్లి వంశీ.
కొద్దిగా వెనకకే ఉండు, వెనకకే ఉండు.
నా పేరు సొంపెల్లి వంశీ.
ఓకే. సో అంటే మీరు ఈ గూడ్స్ వెహికల్ డ్రైవరేనా మీరు కూడా?
గూడ్స్ వెహికల్
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ లైన్లో?
నేను ఇందులో ఫస్ట్ ఒక పోర్టర్ కంపెనీకి సంబంధించి డ్రైవర్గా చేశాను. నేను
యూనియన్ ఉన్నది తెలంగాణ గుడ్డన్.
అదే చెప్పాలి. చెప్పండి.
అదే పోర్టర్లా కంపెనీలో స్టార్టింగ్ డ్రైవింగ్ చేసేది పోర్టర్ కంపెనీకి.
అచ్చా.
అప్పుడు 35 కిలోమీటర్స్కి 800 రూపీస్ ఇచ్చేది, 100 రూపీస్ కమిషన్ తీసుకునేది.
ఆ, ఆ,
ఆ రోజుల్లో బాగుండేది. ఇప్పుడు నేను ఆ కంపెనీలో నా వర్క్ అనేది బంద్ చేసి నేను సొంతగా ఆటో తీసుకొని 1.5 ఇయర్ పైనే అవుతుంది.
ఆ.
అప్పటికి ఇప్పటికి కమిషన్ 500 రూపీస్ వచ్చి 20 రూపీస్ 100 రూపీస్ ఆడే తీసుకుంటుండు. దీనివల్ల మేము చాలా సమస్యలు బాధలు పడాల్సి వస్తుంది.
అచ్చా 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 అచ్చా. అంటే ఆ,
ఈఎంఐ కూడా కట్టుకోలేక, తిండి తీకన లేక మేము రోడ్ల నుండి తిరుగుతుంటే రోజు కనీసం ఆ రోజులో 2500 3000 సంపాదించుకునేది. ఈ రోజు కనీసం 500 కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది మాకు.
ఉమ్. అచ్చా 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 అచ్చా.
ఈ ప్యాసింజర్ ఆటోల వల్ల వాళ్ళు గూడ్స్కు సంబంధించి వాళ్ళ ప్యాసింజర్ ఆటోల వల్ల తీసుకుపోతుంటే ఇక్కడ మాకు వచ్చే కిరాయిలు కూడా పోతున్నాయి. దాని గురించి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. వితౌట్ హెల్మెట్ అని బండి మీద వెళ్తుంటే పోలీసు వాళ్ళని ఆపుతుండు.
ఉమ్.
హెవీ వెహికల్ ప్యాసింజర్ ఆటో పైన హెవీ లోడ్ వేసుకొని పోతుంటే వాళ్ళని పట్టించుకోవడం లేదు, ఫోటో తీయట్లేదు. మమ్మల్ని మా కిరాయి లేవు, దందా లేదు సార్, వితౌట్ యూనిఫామ్ అని ఫోటో కొడుతుంటే బతిలాడినా సరే మమ్మల్ని ఆపి మరి ఎన్ని చాలాలు ఉన్నాయి అవి ఇవి అని చెక్ చేసి మరి లేకపోతే ఇంకా వేరే ఎక్స్ట్రా చాలా వేస్తున్నారు తప్ప మరి వీళ్ళు నడిపిస్తురా లేదా అనేది ఏం చూసలేదు. ఏదైనా ఫిట్నెస్.
సో సరే, ఓకే. ఇప్పుడు అన్ని సమస్యలు మీకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రజలని కాకుండా అంతా కూడా చూస్తారు. మెయిన్ మీ పోరాటం ఇప్పుడు చేయాలని, పోరాటం చేయాలనే కదా మీరు ఫైనల్గా నిర్ణయించుకుంది దీని మీద, సమస్యల మీద.
అవును అవును.
ఆ?
మంది వచ్చినాం కదా, ఇంకా ఇంకా మాకు మేము తిరగకుండా మమ్మల్ని మేము కాపాడుకోవాలి అన్నట్టు మేము కావాలనుకుంటున్నాం.
గవర్నమెంట్ అంటే ఇప్పుడు చిన్న ఒక ట్రాలీ ఆటో, 20 ఫీట్ మెటీరియల్ వేసుకెళ్తుంది. గవర్నమెంట్ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది.
మేము ఒకరి కింద కష్టం చేయట్లేదు, మా కష్టం ఏందో మేము చేస్తున్నాం, దొంగతనం చేస్తలేము మేము.
ఒక 20 ఫీట్ మెటీరియల్ లోడింగ్ వెళ్తుందంటే ఒక ఆర్టీఓ పట్టించుకోవడం లేదు, ఒక ట్రాఫిక్ అధికారులు పట్టించుకోవడం లేదు.
మాకు ఒక టైంలో డైరెక్ట్ వచ్చి కిరాయి కిరాయి అడుక్కొని పోయేటోడు ఈ రోజు ఒక ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చి వాడికి నాకు ఒక శత్రుత్వం పెంచుతాడు.
చాలా ప్రాబ్లం అవుతుంది. మా చిన్న చిన్న ట్రాక్టర్ల కూడా మాకు కూడా ఎఫెక్ట్ పడుతుంది.
వాడు పోటరేడు ఎంత ఇస్తా నేను అంత ఇస్తా, అది ఇది వాడు రుబాబేమో అట్లా ఒక గంట టైం మా కాడ వేస్ట్.
మాకు కూడా కిరాయిలు లేకుండా అయిపోతున్నాయి. ఆ కిరాయిలు కావాలన్నా, ఇప్పుడు ఏది కావాలన్నా గవర్నమెంట్ కూడా ఇన్ని ఆపులు అంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం ఏంది గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా నిర్లక్ష్యంగా వాళ్ళకేదో కమిషన్ ఇస్తున్నారని చెప్పి మామూలను గవర్నమెంట్ తీసుకొస్తుంది.
కమిషన్లో వచ్చే వెయిటింగ్ టైంలో కమిషన్ తెంగిపోతుడు. ప్రతి ఒక్క దాంట్లో కమిషన్ అంటే ఇక వాడి మేము పనిచేసేది వాడి కోసమా మా కోసమా? బండి ఈఎంఐ కట్టలేకపోతున్నాం, నెల తిరిగే లోపు 11,000 ఈఎంఐ.
గవర్నమెంట్